హాయ్ ఫ్రెండ్స్ చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే బెల్ క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ తీసుకురండి బంగారం పట్టుకు వెళ్ళండి ఇలాంటి ప్రకటనలు చూసే ఉంటారు కదా కానీ ఇది డబ్బు తీసుకొస్తే డబ్బు తీసుకువెళ్లే ఆఫర్ ఎలా అంటారా ఏం లేదండి మీ దగ్గర రెండు వేల పదహారులో ప్రధాని నరేంద్ర మోదీ రద్దు చేసిన పాత ఐదు రూపాయల నోటు ఉంటే చాలు ఇంట్లో కూర్చునే లక్షల రూపాయలు సంపాదించవచ్చు పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వరకు చూడండి వీడియోని అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాలి మీ వద్ద పాత ఐదు వందల రూపాయల నోటు ఉంటే దాని రేటు ఎలా ఉందో తెలుసుకోవడానికి మీరు ఒక వెబ్సైట్ ఓపెన్ చేయాలి ఒక ఐదు వందల రూపాయల నోటుతో మీరు వేలు సంపాదించవచ్చు అయితే కొన్ని షరతులు మాత్రం వర్తిస్తాయి ఆర్బీఐ కరెన్సీ నోట్లను ముద్రించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటుంది సీరియల్ నెంబర్లు చాలా విషయాలు అన్నిట్లో కూడా చాలా జాగ్రత్తలు పడుతుంది అయితే ప్రింటింగ్లో ఏమైనా స్వల్ప తేడా ఉంటే అప్పుడు మార్కెట్లోకి వచ్చే నోట్లు కూడా చాలా స్పెషల్గా ఉంటాయి వాటిని కొనేందుకు చాలామంది రెడీగా ఉంటారు మీ వద్ద ఉన్న కరెన్సీ నోటుపై సీరియల్ నంబర్ రెండు సార్లు ప్రింట్ అయ్యి ఆ రకంగా కాని ఉంటే మీరు ఐదు వేల రూపాయలు పొందే అవకాశం ఉంది అదే ఐదు వందల నోటుపై ఒకవైపు అంచు ఎక్కువగా ఉంటే మీరు ఆ నోటుకు బదులుగా లక్ష రూపాయలు పొందొచ్చు మీరు చేయాల్సిందల్లా క్విక్కర్ లేదా కాయిన్ బజార్ లాంటి వెబ్సైట్లలో రిజిస్టర్ కావాలి క్విక్కర్ మరియు కాయిన్ బజార్తో పాటు అనేక ఇతర వెబ్సైట్లు ఉన్నాయి అయితే పాత నాణాలు నోట్లు వాళ్లకు ఇచ్చి డబ్బులు తీసుకోవచ్చు అలాగే రెండు రూపాయల కాయిన్స్ను ఆర్బీఐ ముద్రించడం లేదన్న విషయం మనకు తెలిసిందే ప్రస్తుతానికి ఉన్న రెండు రూపాయల బిల్లలు మాత్రమే చలామణిలో ఉంటున్నాయి ఈ రెండు రూపాయల కాయిన్స్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు తొంభై ఏడు రెండు వేల సిరీస్వి మాత్రమే ఉండాలి ఆ సిరీస్ కాయిన్స్ మీ దగ్గర ఉంటే లక్షలు మీవే అలాంటి అరుదైన కాయిన్స్కు మీరు ఓనర్ అయితే ఐదు లక్షలు యజమాని మీరే చేయాల్సిందల్లా క్విక్కర్ వెబ్సైట్లో రిజిస్టర్ అవ్వాలి ఇందుకు గాను మీ అడ్రస్ ఫోన్ నంబర్ ఈమెయిల్ అడ్రస్ ఇతర డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది ఆన్లైన్లో అమ్మకానికి పెట్టే ముందు రెండు రూపాయల కాయిన్ ఫోటోను తీసి పెట్టాల్సి ఉంటుంది ఒకవేళ కస్టమర్కు నచ్చినట్లయితే మిమ్మల్ని కాంటాక్ట్ చేసి మరీ డబ్బులు చెల్లించి రెండు రూపాయల కాయిన్స్ తీసుకుంటారు ఆ సమయంలో మీరు పేమెంట్ గురించి మాట్లాడుకోవచ్చు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చే